ఇవి ఒక కట్ట అయితే ఉన్నాయండి.
పదమూడు వేలు ఒకటి.
పదమూడు వేలు కొనుక్కున్నారా?
పదమూడు వేలు.
ఎంత చెప్పిండ్రు అన్న వాళ్ళు?
వాళ్ళు పదహైదు వేలు చెప్పినారు ఒకటి.
పదహైదు వేలు. తిరు తిరుపతి కదా మీది?
అవును.
తిరుపతి నుంచి అన్న వారం వారం వచ్చి తీసుకెళ్తుంటారండి. ఈ బండ్లు కానీ చూడొచ్చు. ఇవి ఈ బండ్లు మీవే కదనా?
అవును.
ఈ బండ్లు అయితే రెండు బండ్లు అయితే ఉన్నాయి. పదమూడు వేలతో కొన్నారు ఒక్కొక్క మేకప్.
బండి ఓనర్ ఈయనే, బండి ఓనరు ముఖం తిరుగు సైడ్.
బండి ఓనర్ ఈయనేనా?
ఈయనే బండి ఓనరు.
రెండు బండ్లా ఒకటా?
రెండు.
రెండు. ఆ, ఎట్లా ఇస్తారు జీవానికి ఇంతనా మీరు? జీవానికి ఇంతనా ఇచ్చేదా?
ఓనర్కి జీవానికి ఎంత ఇచ్చేస్తాం?
ఎంత ఇస్తారు?
నూట యాభై.
నూట యాభై. నూట యాభై. వారం వారం ఉంటాయి కాబట్టి అన్నీ అట్లా యాభై రూపాయలు అట్లా ఇట్లా ఉంటుంది అనుకో.
అవును. అవును.
ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా ఇవి?
వస్తాయినా పద్నాలుగు, పదహైదు, పదమూడు కూడా ఉన్నాయి.
ఆ, ఆ, అవునులే, యావరేజ్ పద్నాలుగు కేజీలు పెట్టుకోవచ్చు.
యావరేజ్ పద్నాలుగు,
ఉమ్, రైట్. మాంసం పరంగా ఒకటి పద్నాలుగు.
పదమూడు వేలు ఒకటి.
రైట్ నా, thanks.